అందరికీ నమస్కారం. నా పేరు ఛత్రపతి నాయక్. నేను సద్గురు సేవాలాల్ మహారాజ్ ఉత్సవ శోభాయాత్ర కమిటీ జనరల్ సెక్రటరీ. ఈరోజు జిల్లా కేంద్రంలోని మెట్టుగడ్డ గిరిజన భవనంలో సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, 286వ జయంతి సద్గురు సేవాలాల్ మహారాజ్ మా మహనీయులు, శూర్వీర్, గొప్ప చరిత్రకారులు. ఆయన భవిష్యవాణి, ఆయన చెప్పేటువంటి అన్ని విషయాలు ఈరోజు విజయవంతమైంది. కాబట్టి ఈరోజు మేము ఇక్కడ సమావేశం కావడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా బంజారాల మేధావులు, ఉద్యోగులు, యువతులు, యువకులు, విద్యార్థులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క శోభయాత్రను విజయవంతం చేయాలి. ఈ శోభయాత్రలో బంజారాల సంస్కృతి, నృత్యాలు అంగరంగ వైభవంగా మరియు చాలా యాక్టివిటీస్ జరుగుతాయి. కాబట్టి ఈ ప్రోగ్రామ్కి అఫీషియల్గా మన పార్లమెంట్ సభ్యులు ఎంపీ డికే అరుణ గారు మరియు శాసనసభ్యులు మన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మరియు ప్రోటోకాల్గా అందరూ ఈ యొక్క శోభయాత్రకి రాష్ట్రం నుంచి మరియు మన మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ముఖ్యులు అందరూ వస్తారు. కాబట్టి ఈ యొక్క శోభయాత్రని అందరూ ఎక్కువ సంఖ్యలో వచ్చి మరియు electronic media, print media ఈ యొక్క శోభయాత్రని గొప్పగా కవర్ చేయాలని కోరుతున్నాను. Thank you.
सेवालाल महाराज की जय। सेवालाल महाराज की जय। सेवालाल महाराज की जय। గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత। జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్। आवाज दो, आवाज दो, आवाज दो।